సౌందర్య లహరిలోని ఈ 57వ శ్లోకం యొక్క భావము వివరిస్తున్నాను. ఇందులో ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
సౌందర్యలహరి 57వ శ్లోకం. దృశా ద్రాఘీయస్య దరదలిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి నచ తే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 57వ శ్లోకం యొక్క భావము మరియు ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. శంకర్ల వారు ఈ శ్లోకంలో చాలా అద్భుతంగా వర్ణన చేశారు. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిద్దాం ఇప్పుడు. ఓ పార్వతి, నల్ల కలువల వలె నల్లని చల్లని నీ చూపులచే నన్ను దయతో చూడమ్మా. దీనుడినైన నన్ను అనర్హుడుగా ప్రకటించకు. చంద్రుడు తన వెన్నెలను అడవి అందును ప్రసాదమందును అంటే పట్టణాల్లోనూ ఒకే విధంగా ప్రసరింపజేస్తాడు కదా. అలాగే నేను ఎక్కడో నీకు దూరంలో ఉన్నప్పటికీ నీ చూపులు దూరాన్ని చూడగలిగేటంత పెద్దవి కదా, నన్ను అనుగ్రహించు తల్లి అని శంకర్ల వారు ఇక్కడ చెప్తున్నారు. దీని విషయంలో మూక పంచశతిలో శ్రీమాత చల్లని చూపులను వర్ణిస్తూ మూకకవి ఇలా సెలవిచ్చారు. సంసార మర్మ పరితాప జుషాం నరాణాం కామాక్షి శీతల తరాణి తవేక్షితాని చంద్రాత పంతి ఘనచందన కర్తమంతి ముక్తా గుణంతి హిమవారి నిషేచనంతి అని. దీని అర్థం ఏంటంటే, అమ్మ, చల్లని నీ కటాక్ష వీక్షణాలు సంసారమనడి గ్రీష్మతాపం చే ఉడికెత్తిన వారికి వెన్నెల వలె చల్లనై ఉన్నాయి. చందన సాంద్ర కర్దములగుచున్నాయి. ముత్యాల దండల వలె పన్నీటి జల్లులు కురిపిస్తున్నాయి. మన్మధుడు శ్రీ విద్య శ్రీదేవి ఉపాసకుల్లో ఒకరు.
ఈయనకు ఇంత సౌందర్యం కేవలం ఆ శ్రీ విద్య వల్లే ప్రసాదించింది సౌందర్యలహరి ప్రథమ దశ శ్లోకార్థంలో చెప్పడం జరిగింది. శంకర్ల వారు ఈ విధంగా వర్ణిస్తున్నారన్నమాట ఇక్కడ. బహుశా ఈ కారణంగానే కావచ్చును శ్రీ శంకర్ల వారు సౌందర్య లహరిలోని పలు శ్లోకాల్లో అమ్మవారి కొన్ని అంగ సౌందర్య వర్ణనల్లో ఎక్కువగా మన్మధుని అతనికి సంబంధించిన అంశాలను సారూప్యంగా వాడటం జరిగింది. ఇందులో విశేషం ఏమిటంటే సౌందర్యానికే సౌందర్యం అయిన అమ్మ తాను మరొకరికి ప్రసాదించిన సౌందర్యాలనే తన సౌందర్య వర్ణనలో వాడుకోవడం జరిగింది. ఇది మనబోటి వారికి సామాన్యులకు చిత్రంగా అనిపించినప్పటికీ భక్తియోగ మార్గదృష్టితో విశ్లేషించినట్లయితే అమ్మ ఇలా ప్రవర్తించి నర్తించడంలో ఒక గొప్ప భక్తి రహస్యం ఇందులో ఇమిడి ఉందని మనకు వెల్లడవుతుంది. అమ్మను శరణు వేడిన వ్యక్తి మన్మథుడు. సంపూర్ణ శరణాగతి ఎవరైతే కోరుతారో భక్తులు ఎవరైనా సరే అమ్మతో సమానులు అవుతారని, అలాంటప్పుడు అమ్మ తన అందాన్ని మరొకరితో పోల్చుకున్నట్లుగా కాక తన సౌందర్యాన్నే తన అందాలకు పోలికగా వాడుకున్నదని ఇక్కడ మనకు బోధపడుతుంది. అమ్మవారి కణతల సౌందర్యాన్ని మన్మధుని చెరుకు వింటితో పోల్చడం మన్మధుని ప్రశంసించడం కాదని, తాను సృష్టించిన అందాన్నే తన సౌందర్య వర్ణనకు అమ్మ వాడుకుంటుందని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరొక కోణంలో చెప్పాలంటే తన కరుణా వీక్ష కటాక్ష వీక్షణాలను పొందిన భక్తులు, తనను శరణ కోరిన భక్తులు తనకన్నా భిన్నులు కారని, వేరు కాదని ఈ శ్లోకం పరోక్షంగా మనకు తెలియజేస్తున్నది. ఈ శ్లోకంలోని బీజాక్షరాలు శ్రీం శ్రీం, దీన్ని యంత్రంపై రాసి జపం చేయాలి. ఇది గురుపదేశం ద్వారా తీసుకుంటేనే మంచిది. ఈ యంత్రమును బంగారు రేకుతో చేయించి భక్తిగా ధూప దీప నైవేద్యాలతో పూజించాలి. పూజావసనముందు పై శ్లోకాన్ని రోజుకు 25,000 సార్లు జపించాలి. ఈ దీక్ష 6 రోజుల పాటు కొనసాగించాలి. నైవేద్యం పాలు, పంచదార చేసిన పాయసము, తేనె నివేదన చేయాలి. ప్రతిరోజు అదే ఆహారంగా భుజించాలి. దీని ఫలితం ఏంటంటే సాధకునికి భవిష్యత్తు దివ్యంగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. సాధకునికే కాదు, అతని చేతితో ఎవరికైనా ప్రసాదం, తేనె, మంత్రించిన కుంకుమ కాని ఇస్తే ఆ భక్తుడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. మహాలక్ష్మి యంత్రంను బంగారు రేఖపై రాసి 18 చేతులతో అక్షమాల, పరశు, గద, బాణం, వజ్రం, కమలం, ధనం, కమండలం, దండం, శక్తి, కత్తి, డాలు, శంఖము, గంట, పానపాత్ర, త్రిశూలం, పాశం, సుదర్శనము ధరించి కమలంపై వేయించేసిన శ్రీ మహాలక్ష్మిని పూజ చేసి జప హోమ తర్పణాలు ఆచరించాలి. 6 రోజులు దీక్షగా ఈ రకంగా వ్రతం చేసి కుమారీలను సువాసినులను పూజించి వస్త్రాభరణాలు సమర్పించాలి. ఈ విధంగా భక్తిగా చేసిన వారికి మహాలక్ష్మి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, భోగభాగ్యాలు లభిస్తాయి, సాధకుడికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.